అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్తాఖిలద్రవిడవేదరహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరేసుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మనిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యావినయాదిసద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనఘం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయసంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. భాగవతోత్తములందరికీ దాసోహాలు సమర్పించుకుంటూ ఈరోజు ఎంతో విశేషమైనటువంటి రోజు, పరమాత్మ కటాక్షం గోష్ఠి మీద పరిపూర్ణంగా ప్రసరించినటువంటి రోజు. మనందరి భాగ్యవశాత్తు పరపెరుమాళ్ళ యొక్క కటాక్షంతో మహనీయులు శ్రీ ఉవే శ్రీమాన్ సముద్రాల శఠగోపాచార్య స్వామి వారు గోష్ఠిని అనుగ్రహించడానికి గోష్ఠిలో వేయించేసినటువంటి విశేషమైనటువంటి రోజు. మనందరి భాగ్యం. అద్యమే సఫలం జన్మ సుప్రభాతాచ మేనిస అని అక్రూరుడు చెప్పినట్టుగా ఈ గోష్ఠి మనం ఏర్పరచుకున్నందుకు ఒక సఫలత కలిగినటువంటి రోజు ఈ రోజు కదా. మన అదృష్టవశాత్తు మహనీయులు వేంచేసి మనందరికీ కూడా చక్కటి మంగళాశాసనం చేసినటువంటి చక్కటి రోజు ఈ రోజు. మనమందరం ఎందుకు ఇక్కడ ఇలా గోష్ఠిగా సమావేశమయ్యామో అందరికీ తెలుసు. గత కొన్ని నెలలుగా భగవంతుని యొక్క కటాక్షం, పెరుమాళ్ళ యొక్క కటాక్షంతో, ఆచార్యుల యొక్క ఆజ్ఞగా స్తోత్రరత్నాన్ని అనుసంధానం చేస్తూ వచ్చాము. ఆ స్తోత్రరత్నంలో 64 శ్లోకాలని చక్కగా అధ్యయనం చేసేటటువంటి భాగ్యాన్ని పొందినటువంటి వాళ్ళమయ్యాం. ఈరోజు మహనీయుల ద్వారా ఆ స్తోత్రరత్నం యొక్క చివరి శ్లోకాన్ని సేవించాలి అనేటటువంటి చక్కటి సంకల్పంతో, పెరుమాళ్ళ కటాక్షంతో మహనీయులు సముద్రాల శఠగోపాచార్య స్వామి వారిని ప్రార్థించి ఈనాడు గోష్ఠిలో అన్వయింప చేసుకోవటం జరిగింది. అది మన భాగ్య విశేషం. స్తోత్రరత్నం మనం ముందు చెప్పుకున్నటువంటి విధంగా స్తోత్రరత్నాన్ని యామునాచార్యులు వారు ఎలా అనుగ్రహించారు అంటే, ఒక చక్కటి విలువైనటువంటి ఒక వజ్రాన్ని మామూలుగా చేతికి అందించకుండా ఒక బంగారు భరణిలో పెట్టి దాన్ని మనకు అందించారు. ఒక బంగారు భరణికి ఎలా అయితే పైన ఒక మూత ఉంటుంది, కింద ఒక మూత ఉంటుంది, లోపల ఒక విలువైనటువంటి వజ్రాన్ని పొందుపరిచి మనం దాన్ని దాచుకుంటాము. అలా యామునాచార్యుల వారు కూడా ఈ భగవత్ స్తుతి, భగవద్ గుణానుభవం అనేటటువంటి స్తోత్రరత్న ప్రబంధాన్ని కూడా అలాంటి ఒక బంగారు పేటికలో పెట్టి మనకు అనుగ్రహించారు.
ఆ బంగారు పేటికకు ఉండేటటువంటి ఆ పాట్లే, ఆ విశేషములే ఆచార్య స్తుతి. స్తోత్రరత్నం ఎలా ప్రారంభమవుతుంది? మొదటి 5 శ్లోకాలు ఆచార్య స్తుతితోటి మనకి చక్కగా ప్రారంభం అనుగ్రహింపబడ్డాయి. అలాగే 65వ శ్లోకం కూడా చక్కగా ఆచార్య స్తుతితోటే ముగిస్తుంది. అలాగే మన భాగ్య విశేషం చేత స్తోత్రరత్నాన్ని ప్రారంభించినటువంటి వారు మహనీయులు శ్రీ ఉవ్వే శ్రీమాన్ శ్రీభాష్యం శ్రీనివాసాచార్య స్వామి వారి చేత వారు దయతోటి మన గోష్ఠిని అనుగ్రహించి స్తోత్రరత్నాన్ని మనకి ప్రారంభం చేశారు. అలాగే ఈరోజు మన భాగ్యవశం చేత శ్రీమాన్ శ్రీ శఠగోపాచార్య స్వామి వారి ద్వారా మనం చివరి శ్లోకాన్ని శాత్తుని కూడా సేవించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అసలు మహనీయుల యొక్క చరిత్రను స్మరిస్తేనే మన జన్మ ధన్యమవుతుంది. అలా నిత్యము కూడా మహనీయుల యొక్క వారి యొక్క వైభవాన్ని సేవించవలసినటువంటి వారిలో ప్రముఖులైనటువంటి వారు శ్రీ ఉవ్వే శ్రీమాన్ నల్లాన్ చక్రవర్తుల రఘునాథాచార్య స్వామి వారు. పరమాత్మ మనల్ని పొందడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి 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 చివరికి ఆయనే శాస్త్రాన్ని చేతిలో ధరించి ఆచార్యులుగా ఈ లోకంలోకి అవతరించారు అని శాస్త్రాలన్నీ కూడా తెలియచేస్తున్నాయి. అలా పరమాత్మ తానే ఈ లోకంలోకి శాస్త్రాన్ని చేతిలో పుచ్చుకొని మనందరినీ కూడా ఉద్ధరించడానికి వేయించేసినటువంటి మహనీయులు రఘునాథాచార్య స్వామి వారు. వారు ఈ లోకంలోకి వేయించేసి ఎంబెరుమానారుల యొక్క సిద్ధాంతాన్ని ఈ లోకంలో ఈ రెండు రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాలలో, అంతేకాకుండా అటు ద్రవిడ దేశంలో, అంతేకాకుండా మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా వారు ఈ సాంప్రదాయాన్ని చక్కగా ప్రవర్తింపచేసినటువంటి గొప్ప మహనీయులు. వారి వైభవాన్ని తెలియచేస్తూ చెప్తారు. దాతుం స్వీయ పదం స్వభక్త తతయే పత్రాదికం తజ్జనాత్ వాంఛిత్యేవ జనార్దనోపి నితరాం కింత్వేతత్ తదత్యద్భుతం అస్మద్దేశిక ఏష యచ్చతి సదా విష్ణో పదం స్వోక్తిభిః స్వయం చాపి పదం దయాంచి తదృశా గృహన్న కించిత్ తతః. దేశికులు రఘునాథాచార్య స్వామి వారి యొక్క వైభవాన్ని తెలియజేసేటటువంటి చక్కటి శ్లోకం. ఈ శ్లోకంలో ఏం తెలియజేస్తున్నారు అంటే, మోక్షం ఇవ్వాలి, విష్ణువు యొక్క పదం పరమపదం మనకి ప్రసాదించాలి అంటే ఎవరు ప్రసాదిస్తారు? సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడే. ఆయనే గీతలో సర్వధర్మాన్ పరిత్యజ మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఓ అర్జున, మనందరికీ కూడా ఉపదేశం చేస్తున్నాడు. అందరూ బెంగపడవలసినటువంటి అవసరం లేదు. అన్ని సాధనములను కూడా విడిచిపెట్టి నన్నే పట్టుకుంటే, నాకే శరణాగతి చేస్తే నేనే మీకున్నటువంటి కర్మానుభవాన్నంతటినీ కూడా తొలగించి సాయుధ్యాన్ని పరమపదాన్ని ప్రసాదిస్తాను అని కృష్ణ పరమాత్మ చర్మశ్లోకంగా మనకి తాను ఒక మాటను ప్రసాదించాడు. కానీ చమత్కారం ఏమిటంటే ఆ గీతలోనే కృష్ణ పరమాత్మ ఒక మాట చెప్తాడు. పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్త్యా ప్రయచ్చతి అని, నన్ను ఆరాధించడం కోసం పత్రమో పుష్పమో ఫలమో తోయం అవి కూడా ఏమీ లేకపోతే తోయాన్నైనా నీటినైనా కూడా చక్కగా భక్తితోటి సమర్పిస్తే దాన్ని నేను స్వీకరిస్తాను అని కృష్ణ పరమాత్మ అనుగ్రహించాడు. ఆ విషయాన్నే చమత్కారంగా ఈ శ్లోకంలో చెప్తున్నారు. పరమాత్మ తన స్థానమైనటువంటి పరమపదాన్ని ప్రసాదించడం కోసం పత్రమో పుష్పమో ఫలమో తోయమో ఏదో ఒకటి ఆశిస్తాడండి. కానీ వాంచి అస్మద్దేశిక ఏష యచ్చతి సదా విష్ణుపదం స్వోక్తిభిః. మా ఆచార్యులైనటువంటి రఘునాథాచార్య స్వామి వారు ఏమీ కూడా ప్రత్యుపకారం ఏమీ ఆశించకుండా ఆ విష్ణువు యొక్క పదమైనటువంటి పరమపదాన్ని కేవలం వారి శ్రీ సూక్తులతోటి అతి సులభంగా మా అందరికీ కూడా కటాక్షిస్తారు అని రఘునాథాచార్య స్వామి వారి యొక్క వైభవాన్ని తెలియజేస్తున్నారు. అంటే భగవంతుడు పరమపదాన్ని ప్రసాదించడం కోసం ఆభిముఖ్యాన్నైనా ఎదురు చూస్తాడు. రక్షాపేక్షం ప్రతీక్షతే అని చెప్పినట్టుగా మనలో అద్వేషం తొలగిపోయి ఆభిముఖ్యం పరమాత్మని చేరుకోవాలి అనే కించిత్ ఆశ ఉంటే చాలు, దాన్ని పుచ్చుకొని పరమాత్మ పరమపదాన్ని ప్రసాదిస్తాడు. కానీ మా దేశికులు రఘునాథాచార్య స్వామి వారు అలా కూడా కాదండి, అంతకన్నా గొప్పవారండి. ఆ ఆభిముఖ్యాన్ని కూడా పత్రాన్ని పుష్పాన్ని ఫలం తోయం అయినా జనార్దనుడు ఆశిస్తాడేమో, కానీ మా స్వామివారు ఏమీ ఆశించకుండానే మనం ఉన్నటువంటి దీనస్థితిని చూసి మనని ఉద్ధరించడం కోసం వారు శ్రీ సూక్తులను అనుగ్రహించి ఆ విష్ణువు యొక్క పదాన్ని మనకి కటాక్షిస్తారు అని చెప్తూ, అదేమిటంటే పరమపదం పెద్ద గొప్పదా? కాదు కాదు. స్వయం చాపి పదం దయాంచిత దృశా గృహన్న కించితతః తతత్యద్భుతం. అదేం అద్భుతము, పరమపదాన్ని ఎవరైనా ప్రసాదిస్తారు, కానీ ఆచార్య పదం పరమపదం కన్నా గొప్పది ఏమిటి అంటే ఆచార్యుల యొక్క సన్నిధిలో వారి అభిమానాన్ని పొంది వారి దగ్గర వేయించేసి ఉండటమే గొప్పదైనటువంటి పదం కదా. అది కూడా కేవలం వారి చల్లని చూపులతోటి కటాక్షములను ప్రసరింపచేసి మాకు వారి సన్నిధిని కూడా చేర్చుకుంటారు. ఇంత గొప్ప అద్భుతంగా ఎవరు ఈ లోకంలో ఉజ్జీవింపచేస్తారు అని రఘునాథాచార్య స్వామి వారి యొక్క వైభవాన్ని తెలియజేస్తారు. అలా రఘునాథాచార్య స్వామి వారి యొక్క కృపకి పాత్రులైనటువంటి వారు రఘునాథాచార్య స్వామి వారికి అందరూ కూడా నలుగురు తిరుమగళ్, ముగ్గురు నలుగురు పుత్రికలే ఉన్నారు. పుత్ర సంతానం లేకపోయినప్పటికీ వారికి ఎప్పుడూ కూడా బెంగ లేదు. ఆ మహనీయులకి జ్ఞానపుత్రులు అని వారి దగ్గర అధ్యయనం తత్వహిత పురుషార్థాలన్నిటినీ కూడా సేవించినటువంటి మహనీయుల్నే వారి సంతానంగా భావిస్తూ ఉంటారు గొప్పవారందరూ కూడా. అలా రఘునాథాచార్య స్వామి వారి యొక్క అభిమానానికి పూర్తిగా పాత్రులైనటువంటి వారు శఠగోపాచార్య స్వామి వారు. వారికి అభిమాన పుత్రులుగా రఘునాథాచార్య స్వామి వారి చేత భావింపబడినటువంటి వారు శఠగోపాచార్య స్వామి వారు. మన అదృష్టము వారు అనుగ్రహించినటువంటి ఈ కోశాన్ని యామునాచార్య విరచిత కాంతా చతుశ్లోకి స్తోత్రరత్నము అని వారి పరిరక్షణలో సత్సంప్రదాయ గోష్ఠి అనుగ్రహించినటువంటి ఈ శ్లోకాన్ని మనం ఈ కోశాన్ని ఆధారంగా చేసుకొని స్తోత్రరత్నాన్ని సేవించగలిగినటువంటి బాధ్యత పొందాము. అది కూడా వారి శత జయంతి ఉత్సవ సందర్భంగా అనుకోకుండా భగవత్ కటాక్షము వారి శత జయంతి ఉత్సవ సందర్భంగా దాన్ని పూర్తి చేసుకునేటటువంటి భాగ్యవంతులం అవుతున్నాం. అలా ఆచార్య అభిమానాన్ని పూర్తిగా పొందినటువంటి వారు, ఆచార్యులకి అభిమాన పుత్రులుగా వేయించేసి ఉన్నటువంటి శఠగోపాచార్య స్వామి వారిని గోష్ఠికి అనుగ్రహించి రెండు లాభాలు చేకూర్చాలని ప్రార్థిస్తున్నాను. ఆనాడు సీతాదేవి హనుమతో చెప్పినట్టుగా, హనుమ నేను ఒక పెద్ద తప్పు చేశాను, చిన్న తప్పు చేశాను అని ఆవిడ పాపం పరితపించినట్టుగా, మేము అలా కాదు, ఆనందాన్ని పొందడంలో ఈనాడు మేము రెండు భాగ్యాలు పొందాలని కోరుకుంటున్నామండి. ఒక పెద్ద భాగ్యాన్ని, ఒక చిన్న లాభాన్ని పొందాలనుకుంటున్నాము. పెద్ద లాభం ఏమిటంటే రఘునాథాచార్య స్వామి వారి యొక్క వైభవాన్ని మాకు కటాక్షించాలి అని శఠగోపాచార్య స్వామి వారిని ప్రార్థిస్తున్నాము. చిన్న లాభం ఏమిటంటే భగవద్ వైభవం. ఎప్పుడు కూడా ఆచార్య వైభవం ముందు భగవద్ వైభవం చిన్న లాభమే అయిపోతుంది. కాబట్టి చిన్న లాభం ఏమిటంటే స్తోత్రరత్నంలో ఉన్నటువంటి 65వ శ్లోకాన్ని మాకు కటాక్షించి మమ్మల్ని కృతార్థులు చేయాలి అని స్వామివారిని ప్రార్థించడం అవుతుంది. కటాక్షించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.